Hi friends, welcome to Delta News. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే వైకుంఠ ఏకాదశి పండుగను ఈ నెల పదవ తేదీన నిర్వహించాలని పండితులు సూచించారు. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి జనవరి తొమ్మిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమై జనవరి పదిన ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయ సమయాన్ని బట్టి జనవరి పదిన వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని పండితులు తెలిపారు. వైకుంఠ ఏకాదశి పండుగ రోజున హిందువులు శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం ఉండటం, దాన ధర్మాలు చేయటం అత్యంత పుణ్యంగా భావిస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి పర్వదినాన హిందువులు గుడికి వెళ్ళి విష్ణువును పూజించాలి. రోజంతా ఉపవాస దీక్షను ఆచరించి పవిత్ర గ్రంథాలు చదువుతూ ఆధ్యాత్మిక పరిపూర్ణతను సాధించేందుకు కృషి చేయాలి. భగవద్గీతలోని శ్లోకాలను పఠిస్తూ దైవారాధన చేస్తే పుణ్య ఫలితాలు వస్తాయని పండితులు తెలిపారు. ఇక దానం విషయానికి వస్తే పేదలకు అన్నదానం, దుస్తులు, అవసరమైన వారికి ధనదానం చేయడం ద్వారా శుభం కలుగుతోంది. గోదానంతో పాటు తులసి మొక్కలు, దుప్పట్లు, ధాన్యం కూడా దానం చేయవచ్చు. ఇక చేయకూడని పనుల విషయానికి వస్తే వైకుంఠ ఏకాదశి నాడు అన్నం తినకూడదు. ఉపవాస దీక్ష పాటిస్తూ దైవస్మరణ చేయాలి. ఉపవాసం చేయని వారు ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారాలకు దూరంగా ఉండాలి. అబద్ధం చెప్పకూడదు. రోజంతా ప్రశాంతంగా ఉంటూ దైవస్మరణ చేయాలి. వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని పురాణాల్లో పేర్కొన్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.